దేవుడి దయ వల్ల హంద్రి పక్కనే ఉంది. ఆ హంద్రి వల్ల మన రైతన్నలు కూడా ఇక్కడ మంచిగా పొగాకు పెట్టుకొని చాలా సంతోషంగా సంతుష్టంగా ఉన్నారు. కానీ ఏవైతే పొలాలు దూరంగా ఉన్నాయో ప్రతి ఒక్క పొలాలకు కూడా మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకొని పోయి ప్రతి ఒక్క రైతన్నకి మనము నీళ్లు ఇచ్చి మన సొంత పంటలు బంగారం పండించే అవకాశం మనం ఇవ్వాలా, ఆ అవకాశం మనం ఇస్తామని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నారు. జాగ్రత్తగా నడపాలి మరి బ్రిడ్జ్ పైన తాగి ఇవ్వకూడదు. ఇంకా very good, very good, very good, very good. ఇంకా ఆటో డ్రైవర్ నేషనల్ తార్ రోడ్డు మరి రీసర్ఫేస్ చేస్తాము, మీరు టెన్షన్ పడకండి. గత 5 ఏళ్ళుగా ఎవరన్నా వచ్చి చూసినారా రోడ్లకి వెళ్ళి? ఎవరు చూడలేరు, చూడరు కూడా. చంద్రబాబు నాయుడు కావాలా? శాండ్ దందా, ల్యాండ్ దందా, మద్యం దందా, ఇవన్నీ కావాలంటే జగన్ కావాలా? మీరు అందరూ ఆలోచించాలా? మరి శ్రీదేవి గారు ఉన్నారు ఇక్కడ. శ్రీదేవి గారు జగన్ కంటే ముందర ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి తీసుకొని వచ్చింది. మీరు ఇది భూ హక్కు చట్టం అని చెప్పి కొత్తది జగన్ వదిలినాడు. బాబు మీరందరూ ఊరుకున్నారు తమ్ముడు, ఇది మన రైతులకు అందరికి సంబంధించినది, బాగా వినండి. భూ చక్కు భూములు ఆ పాసుబుక్కుల పైన జగన్ బొమ్మ ఎందుకు? మన ఇళ్లలో పుట్టినోడా జగన్? అట్లా ఇట్లయితుంది. అదే కాకుండా మన ఒరిజినల్ పాస్బుక్ ఆయన కాడ పెట్టుకుంటాడంట, జిరాక్స్లు మనకి ఇస్తాడంట. అరే మన ఇళ్లలో పెళ్లిళ్ళు గిల్లులు జరిగితే లేకపోతే అవసరమయ్యి మనము బ్యాంక్ లో డబ్బులు పెట్టుకొని తీసుకోవాలంటే కూడా పర్మిషన్ లేదంట. మనం ఏదన్నా ఉంటే ఆఫీసర్ కి అప్లై చేసుకోవాలా, ఆ ఆఫీసర్ ఓకే అంటే.
వరకు ఈ గ్రామంలో జరిగిన ప్రతి కార్యక్రమం కేఈ కుటుంబం నుంచి జరిగింటది. కానీ వేరే వాళ్ళు ఇక్కడ ఒక్క పని చేసినా పాపాన పోలేదని తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు గారి తనయులు కేఈ శ్యాం కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
నాకు చిన్న మనవి, రామాంజనేయులు ఒక నిమిషం మాట్లాడాలని నాకు కూడా కోరిక ఉంది. చూడు ముసలోడు చెప్తున్నాడు విను.
చెన్నైలో మాట్లాడాలని.
మాత్రమే సేవలు చేసినారు. కే కృష్ణమూర్తి కూడా సేవలు చేసి ఈ ఊరికి బాగా కాలువలు అన్ని, వాళ్ళు అన్ని చేసినారు.
Very good.
Hello, మన కేఈ శ్యామన్న గారికి మనం మన ఊరు నుంచి భారీ మెజార్టీతో చేయాలని కోరుకుంటున్నాం.
సంతోషం. సభకు నమస్కారం. సభాధ్యక్షులు నవీనన్న గారికి, అలాగే వేదిక పైన ఉన్న మా బాబాయ్ గారు కేఈ చెన్నయ్య గారికి, రామాంజనేయులకి, హనుమంత్ రెడ్డి అన్నకి, భూపాల్ రెడ్డి అన్నకి, సోదరులు కాంతన్నకి, గురుస్వామన్నకి, శ్రీరాములు గారికి, అలాగే భూపాల్ రెడ్డి, ఇంకా సోదరుడు ఇంకా దిగిపోయినాడు, ముందర మాట్లాడుతున్నారు అక్కడ. ముఖ్యంగా ఈ గ్రామం ఈ రోజు వచ్చేటప్పుడు ఇంత బ్రహ్మరథం పట్టేది. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను, శిరసు వంచి నమస్కారాలు చెప్తున్నాను. మా పెద్దలు నబీ గారు చెప్పినట్ల ఇదే ఉత్సాహం మనం రాబోయే 13వ తారీఖు నాడు చూపెడితే మనము మన గ్రామాన్ని మరి ఇంకొకసారి మనం సరైన రస్తాలో పెట్టుకొని మనం ఏదైతే ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో ఆడ నుంచి మరి మొదలుపెట్టి పిల్లలు, పిల్లలు, పిల్లలు టెన్షన్ పడతారు. మరి ఇంకొకసారి సభకు నమస్కారం. అన్న, నమస్కారం. చెప్తున్నాను. మరి ఆ రోజు పెద్దాయన కె కృష్ణమూర్తి గారు మీ ఆశీర్వాదంతో అతి ఉన్నతమైన పదవికి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన 250 కోట్లతో ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చారు. ఆ ప్రాజెక్టులో 68 చెరువులు పెట్టి, ఆ 68 చెరువులు నిండిన తర్వాత పాతకాలంలో పాయలు ఉండేటట్ల పాయలు పెట్టి ప్రతి ఒక్క కుంటకి, ప్రతి ఒక్క చిన్న చెరువు కూడా నీళ్లు నింపి, ఆడ ఉన్న రైతన్నకి ప్రతి ఒక్క ఎకరానికి కూడా నీళ్లు తీసుకొని పోయి ఆ రైతన్న అక్కడ బంగారం పండించుకునేటట్ల ఆయన ప్రణాళిక పెట్టుకొని ఉండేది. కానీ దురదృష్టవశాత్తు 19కి మనం ఎలక్షన్ ఓడిపోయాం, మొత్తం రాష్ట్రం ఓడిపోయింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి నాకు కూడా ఒక ఆశ ఉండేది, యువకుడు ఏదైనా మంచి చేస్తాడని నాకు కూడా ఏదో ఒక మూల ఆలోచన ఉండేది. కానీ ఈ అప్ప ఎంతసేపు ఉన్నా కానీ తన ఖజానా నింపుకోవడానికి తప్ప ఆయన ఏ దానికి కూడా పని చేయడానికి పనికి రాడు. మరి ఆయన కాలు పెట్టిన వెంటనే ఏమొచ్చింది? కరోనా వచ్చింది, రాష్ట్రం నాశనం అయింది, రైతన్న అందరూ రోడ్డు పాలైనారు. చూడండి, మీటింగ్ ఇక్కడ అయిపోతున్నా. ఓకే ఓకే ఓకే, ముందర తీసుకుంటాం sir. Thank you, thank you.
శ్యాం కుమార్ గారికి అఖండ స్వాగతం పలికిన పొగలచేడు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు హనుమంతరెడ్డి గారు, అదేవిధంగానే రామాంజనేయులు గారు, కాంతన్న గారు, భూపాల్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కేఈ చెన్నయ్య గారికి, అదేవిధంగానే శివరాముడు, బాలుడు అందరికి కూడా పేరు పేరు నమస్కారం.
ఆడవాళ్ళకి ఇంటింటికి కుళాయి పెట్టి తాగునీరు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మరి పెద్ద ఆయన చెప్పినట్లా ఇంకా వేరే రకంగా ఏం ఆలోచించకండి. సైకిల్ గుర్తుకెళ్ళి చూడండి. సంక్షేమ పథకాలు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఆడవాళ్ళకి చాలా సౌకర్యాలు ఉచితంగా ఉన్నాయి. ఆ పాంప్లెట్లన్నీ కూడా మీకు ఇస్తాము. మీరు ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కరు కూడా ఏందో ఈ సమస్య, ఏమేం చంద్రబాబు నాయుడు మనకి ఇవ్వబోతున్నాడు. ఇంకా ఇతరులకు అందరికీ నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం తమ్ముళ్ళకి, లక్కసాగరం గ్రామ ప్రజలకి అందరికీ నమస్కారం. 2 నిమిషాలు ప్లీజ్, దయచేసి. ఇది ఏమి మనము తొడలు కొట్టి మీసాలు దువ్వే మీటింగ్ కాదు. అందరినీ కూడా ప్రాధాయపడి దయచేసి మీరు వచ్చే కాలం చంద్రబాబు నాయుడుకి వెళ్ళి చూడండి. తెలుగుదేశం ప్రభుత్వం మరీ వస్తుంది. మన ఊర్లో కూడా మంచి జరగాల. తెలుగుదేశం కాడి నుంచి ఏవైతే పథకాలు వస్తున్నాయో ఆ పథకాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనం పెట్టుకున్న కార్యక్రమం ఇది. ముఖ్యంగా సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పథకాలు తీసుకొచ్చారు. దాంట్లో ఆడవాళ్ళ కోసము చాలా బ్రహ్మాండంగా పెట్టారు పథకాలు. పోయిన
ఆలోచననే లేదు. మరి అట్లాంటిది ఈ ఊరికి ప్రధానంగా ఉన్న సమస్య నాకు తెలుసు. ఈ ఊరే కాదు, ఇక్కడ 2-3 గ్రామ పంచాయతీల్లో అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూములు కూడా లిస్టెడ్ కాలే. అవన్నీ ఏలం ద్వారా ఏ చేయాలా, ఎవరో కబ్జా చేయాలనే ఆలోచన చేస్తున్నారు కొందరు. వాళ్ళ ఆటలు సాగనీయము అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. దాదాపుగా 300-400 ఎకరాలు ఉన్నాయి. మరి అనేక సార్లు మా దగ్గర కూడా వచ్చారు, కొనుక్కోండి సార్, ఇది ఎక్కువ చిరుకు వస్తాయని. మేమంతా గమనించాం. ఇది అంటే ఇంత చిన్న గ్రామమైనా ఎప్పుడు కేయి కుటుంబానికి ఆదరణ చూపిస్తున్న గ్రామము ఇది మన్నెకుంట గ్రామము. మరి అటువంటిది మేము తప్పకుండా అంటే ఇక్కడ నుండి ఓట్లు ఆశిస్తున్నాం. మరి చాలా మంది కూడా ఆయనకు పింఛన్ వస్తుందా లేదో తెలియదు, వికలాంగుడు వస్తలేదా? నీకు కూడా వస్తుందమ్మా 4,000 ఏదో పింఛన్ అని చెప్పేసి ఇది వరకు అసలు పింఛన్ అనేది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన వాళ్ళు బీదోళ్ళకి, పేదోళ్ళకి, మరి ముసలోళ్ళకి, వృద్ధులకి, మరి వాళ్ళ కాయ కష్టం చేయలేరు కాబట్టి అని చెప్పి.
నేను మొదటిసారి వస్తున్నా ఈ ఊరికి, మొదటిసారి వస్తున్నా. ఈ రోడ్ చూస్తే అసలు చాలా దారుణంగా ఉంది. మీరు దయచేసి మీ ఓటన్ని ఒక ఎంపీ శ్యామన్న గారికి, రెండో ఓటు నాగరాజు గారికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు కాబోయే శాసనసభ్యులు కేఈ శ్యాం కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు నబీ సాహెబ్ గారికి, సోదరుడు రాజేంద్ర రెడ్డి గారికి, శ్రీరాములన్నకి, గురుస్వామన్నకి, వేదిక పైన ఉన్న ప్రతి పెద్దలకి నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా పందలపల్లె గ్రామస్తులకందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు మనం ఎలా అయితే కలిసి ఈరోజు మీరు స్వాగతం పలికారో, రాబోయే రోజుల్లో కూడా ఇట్లా ఐకమత్యం కంపల్సరీ ఉండాలా. ఇది ఉత్త ఓట్ల కోసం తాటు పైన ఉంటే అందరం కలిసి కూడా మనము రోడ్లు అయితే ఏమి, సంక్షేమ పథకాలు అయితే ఏమి, తాగునీరు సమస్య అయితే ఏమి, ప్రతి ఒక్కటి కూడా మనం తీర్చుకుంటూ ముందర పోవచ్చు. దయచేసి మీ అందరు కూడా బాగా ఆలోచించండి. గత ఐదేళ్లుగా మనకి ఒక రూపాయి డెవలప్మెంట్ జరగలేదు పత్తికొండ తాలూకాలో. మన బడ్జెట్లు కూడా ఎక్కడిదక్కడనే గొంగలు వేసినట్లనే ఆగిపోయినాయి. దయచేసి అందరూ ఆగండి, ఆపన్నది, ఆపన్నది, ఆపాలా. ఇక్కడ మీటింగ్ జరుగుతుంది, మాకు పని చేయండి, వచ్చే ఎలక్షన్లు మరి ఓటు వేయండి అని చెప్పి ఈ జగన్ ధోరణ ఇది. మరి సూపర్ 6 పథకాలు ఇంటింటికి తిరిగి అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆడవాళ్ళకి బ్రహ్మాండంగా.